ఇది వచ్చేసి గివ్ అవే వీడియో అండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. నేను చేసే లేటెస్ట్ జ్యువెలరీస్ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ డైలీ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు డైలీ అప్డేట్స్ అనేది న్యూగా తెలుసుకోవచ్చు. అండ్ చూసిన కలెక్షన్ అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట. ఏవి నచ్చినా కూడా బుక్ చేసుకోండి. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్లో ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి, ఓపెనింగ్ వీడియో ఏ టైప్లో తీయాలి, ఇన్ కేస్ ఇన్ ట్రాన్సిట్లో ఏమైనా డ్యామేజ్ వస్తే ఎలా ఎక్స్చేంజ్ రిటర్న్ చేయాలి, అండ్ ఎక్స్చేంజ్ ఆప్షన్ ఎంత టైం వరకు ఉంటుంది, అలానే గివ్ అవే రూల్ ఏంటిది అనేది పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని కూడా పూర్తిగా చూడండి. అండ్ గివ్ అవే రూల్ వచ్చేసి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూసిన తర్వాత లైక్ చేయాలి. ఆ లైక్ నెంబర్ను కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ డే నేను విన్నర్ని అనౌన్స్ చేసినప్పుడు like number screenshot, give away gift screenshot, అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు అడ్రస్ డీటెయిల్స్ అనేది సెండ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి గివ్ అవే విన్నర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు వెంటనే like number screenshot, give away gift screen షాట్లు అయితే తీసి ఉంచుకోండి. అలానే మన జ్యువెలరీ కలెక్షన్లో ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాత మీకు అక్కడక్కడ కలెక్షన్ అయితే నచ్చుతుంది కదండి. ఆర్డర్ చేయాలనుకున్న జ్యువెలరీ కలెక్షన్ అయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు సెండ్ చేయండి. వన్స్ అవైలబుల్ చెక్ చేయమని చెప్పండి. అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్ ఆన్లైన్ పేమెంట్. మీకు ఓకే అనుకుంటేనే స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేయమని చెప్పండి. ప్రెసెంట్ మార్కెట్లో ట్రెండ్గా నడుస్తున్న జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో ఉందండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. నచ్చిన కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ కాంబోలో కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అంతేకాకుండా ఈ జ్యువెలరీ కలెక్షన్లో ఆల్ టైప్స్ ఉన్నాయన్నమాట. Like one gram gold, matte finished, long హారాలు, షార్ట్ హారాలు, మినీ హారాలు అండ్ నెక్లెస్లు, విక్టోరియన్ మెహందీలో ఇలా ప్రతి కలెక్షన్ కూడా ఉంది. మీరు ఆర్డర్ చేసేటప్పుడే జ్యువెలరీ కలెక్షన్ ఏ ఫినిష్డ్తో వచ్చిందో అడిగితే నేను చెప్తాను. అండ్ ఇది వచ్చేసి మ్యాట్లో వచ్చేసిందండి. Long short and complete set అయితే వచ్చేసింది. Fourteen twenty free shipping. ఇదైతే రీస్టాక్ అయిందండి. Six forty nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ కాంబోలో చూడొచ్చు, టెన్ సిక్స్టీకే ఇంత మంచి కాంబో సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ కాంబోలో ఆఫర్ ఉన్నప్పుడే మీరు తీసుకోండి, ఎందుకంటే సింగిల్గా తీసుకుంటే మీకు ఎక్కువ కాస్ట్ అయితే పడుతుంది. అండ్ పార్సల్ అనేది మీ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయండి. బై మిస్టేక్ ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఎక్స్చేంజ్ చేయడానికి క్లారిటీగా ఉంటుంది. అండ్ మీరు ఆర్డర్ చేసేటప్పుడే వీడియో అనేది సెండ్ చేస్తాము, ఏ టైప్లో తీయాలనేది. ఓన్లీ ఆ టైప్ తీస్తేనే మీకు ఎక్స్చేంజ్ రిటర్న్ రీప్లేస్ అయితే ఉంటుందండి. అండ్ బాక్స్ని ఫోర్ సైడ్స్ చూపించి అడ్రస్ చూపించాలి, అలాగే ట్రాక్ ఐడి కూడా చూపించాలి. చూపించిన తర్వాత పార్సల్ అనేది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే మాత్రం ఈ ప్లేస్లో డ్యామేజ్ వచ్చిందని చెప్పాలి. అంతేకాకుండా మీరు త్రీ జ్యువెలరీస్ ఆర్డర్ చేస్తే ఓన్లీ టూ రీచ్ అయ్యి ఇంకా వన్ జ్యువెలరీ రీచ్ అవ్వలేదంటే మాత్రం ఓపెన్ వీడియోలోనే చెప్పాలండి. అలా అయితేనే మీకు నెక్స్ట్ టైం మళ్ళీ పంపిస్తామన్నట్టు. ఓకేనా అండి? ఓపెన్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ కలెక్షన్ అయితే చూసేయండి, ఎక్సలెంట్గా ఉందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి, మిస్ అవ్వద్దు. అండ్ నెక్ సెట్లో చూడొచ్చు, సిక్స్ సిక్స్టీకే మనకి ఇంత మంచి నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఫైవ్ నైంటీ నైన్కే మెహందీ విక్టోరియన్లో మీకు వచ్చేస్తుందండి. ఇవి చూడొచ్చు, కలెక్షన్ అంతా కూడా బ్రాస్లెట్ అన్నమాట. అండ్ వీటిలో చూడొచ్చు, హైడ్రో బీడ్స్లో matte pendant with earrings అయితే వచ్చేస్తాయి. Eight twenty free shipping. Colours కూడా ఇచ్చాను, ఓన్లీ ఆ కలర్సే ఉన్నాయండి. నచ్చితే బుక్ చేసుకోండి. ఎవరైనా జ్యువెలరీ కావాలి అనుకుంటే మన జ్యువెలరీ కలెక్షన్లో మన ఛానల్లో ఛానల్లో చాలా జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఇచ్చేసామన్నమాట. మీరు అవన్నీ కూడా చూసి నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్లు సెండ్ చేయండి. పర్సనల్గా సెండ్ చేయడానికైతే టైం అయితే కుదరదండి, పూర్తిగా చూడండి. అండ్ వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ కూడా ఉంటాయి కదా, అందులో కూడా చూసి మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ కాంబో సెట్ చూడొచ్చు, two thousand one hundred and twenty. Pendant అనేది రిమూవ్ చేసుకోవచ్చు అండి. మీరు కావాలంటే పెండెంట్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. అండ్ ఈ నెక్ సెట్ అండ్ చోకర్ చూడొచ్చు, ఎయిటీన్ ఫార్టీకే మనకి ఇంత మంచి సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇవి చూడొచ్చు, పెండెంట్ earrings అయితే హైలైట్గా వచ్చేసాయి. అండ్ రైస్ పర్ల్స్లో మనకి పెండెంట్ తోటి ఫైవ్ ఎయిటీ బ్లాక్ బీడ్స్లో వచ్చేసింది. అండ్ సింపుల్గా కావాలనుకునే వారు ఇలాంటి చైన్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ మల్టీ కలర్లో వచ్చేసి eight ninety nine free shipping. And long హారం చూడొచ్చు, fifteen ninety nine free shipping లక్ష్మీదేవితోటి. And bangles collection కూడా చాలా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయండి. బ్యాంగిల్ కలెక్షన్ కూడా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మీరు bangles ఆర్డర్ చేయాలి అనుకుంటే మీ బ్యాంగిల్ సైజ్ని అడ్రస్ టాప్లో, అలాగే మీరు సెండ్ చేసే స్క్రీన్ షాట్ మీద కూడా బ్యాంగిల్ సైజ్ అనేది మెన్షన్ చేస్తే మీకు కరెక్ట్ సైజ్ అనేది మీ ఇంటికి రీచ్ అవుతుంది. అండ్ నెక్ సెట్లు కానీ బీడ్స్లలో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా ఉంది. అండ్ డైలీ అప్డేట్స్ కోసం కంపల్సరీ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఆఫర్లో ఉండే జ్యువెలరీస్ వన్ డే ఆఫర్లో ఉంటాయి కదండి, ఆ జ్యువెలరీ కలెక్షన్ కూడా నేను గ్రూప్లో అయితే పెడుతూ ఉంటాను. అండ్ ఈ నెక్ సెట్ చూడొచ్చు, ten forty nine free shipping ఫాల్స్లో వచ్చేసింది. అండ్ హైడ్రో బీడ్స్లో మనకు చూడొచ్చు, సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసుకోండి. వీటిలో కలర్స్ ఇచ్చాను, మీకు ఏ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఇంకా ట్రెండ్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉంది. ఓన్లీ వీడియో కాకుండా పిక్స్ తోటి అయితే ఉందండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. And black beads with pendant చూడొచ్చు, six ninety five free shipping. And earrings కూడా రీస్టాక్ అయ్యాయండి. చాలా ఆర్డర్స్ అయితే బుక్ అయ్యాయి లాస్ట్ టైం నేను గ్రూప్లో పోస్ట్ చేయగానే.
అండ్ ఈ కాంబో చూడొచ్చు, లెవెన్ సెవెంటీ మ్యాట్ ఫినిష్డ్ వస్తుంది. విత్ కాంబోకు మీకు టూ పేర్స్ earrings అయితే వస్తాయి. అండ్ ఇది చూడొచ్చు, ఫల్స్లో వచ్చేసి త్రిబుల్ లేయర్లో వచ్చేసింది. పెండెంట్ సింపుల్గా ఇచ్చేసాము. Six ninety nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఈ నెక్స్ట్ సెట్ చూడొచ్చు, six ninety nine free shipping and మ్యాట్లో వస్తుంది. అండ్ ఇది కూడా చాలా మంది అడిగారండి. Eight forty nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ earrings చూడొచ్చు, four ninety free shipping and give away gift వస్తుందండి. ఇది వచ్చేసి beautiful hip belt give away gift. నచ్చితే బుక్ చేసుకోవచ్చు కూడా. Two twenty free shipping. And like number screenshot, give away gift screenshot అయితే కంపల్సరీ తీసి ఉంచాలండి. ఎందుకంటే ఎవరు విన్నర్ అయ్యేది కూడా తెలియదు కాబట్టి స్క్రీన్ షాట్లు సెండ్ చేసి ఉంచితే మీకు నెక్స్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్ అనేది కమెంట్ పిక్కర్ ద్వారా తీసుకుంటాను. విన్నర్ అయిన వాళ్ళు వెంటనే నాకు సెండ్ చేయవలసి ఉంటుంది. అండ్ ఇలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా వీడియోని షేర్ చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయమని చెప్పండి. ఎందుకంటే మీ ద్వారా వాళ్ళకు హిప్ బెల్ట్ గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అండ్ చూడొచ్చు, ఇది వచ్చేసి సెవెన్ నైంటీ నైన్కే మనకు ఫాల్స్లో వచ్చేసింది. అండ్ ఇవన్నీ కూడా ప్రజెంట్ ట్రెండ్లో ఉన్నాయండి. మీరు చూడొచ్చు, ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ కంపేర్ చేయండి, కాస్ట్ కూడా అతి తక్కువ ధరలోనే ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీకు కావాలంటే ఎక్కువ జ్యువెలరీస్ కూడా పంపిస్తామండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. అండ్ ట్రెండ్ కలెక్షన్ కోసం మన ఛానల్ను బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ రేపటి వీడియోలో మరో ట్రెండీ అండ్ లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for your watching.